వెంకటకృష్ణకు ఉన్న దింపుడు కళ్లెం ఆశలు కూడా అడగంటుతున్నాయి. 2024 ఎన్నికల్లో tdp గెలుస్తుందన్న ఆశ abn andhrajyothi జర్నలిస్ట్ వెంకటకృష్ణలో ఏమాత్రం లేదని ఆయన పెట్టే డిబేట్ల సారాంశాన్ని బట్టి అర్థమవుతోంది. tdp, బీజేపీ ఒక సర్వే అనలిస్టును కూర్చుండబెట్టుకుని తాజాగా చర్చ పెట్టాడు ఏబిఎన్లో వెంకటకృష్ణ. అందులో వాస్తవాలు బట్టలిప్పి మాట్లాడుకుందామంటూ నిజాలు కక్కేశాడు. 2019లో tdp ఇంత డిజాస్టర్గా ఓడిపోతుందని కలలో కూడా తాను సహా ఎవరూ అనుకోలేదని వెంకటకృష్ణ బావురమన్నాడు. కారణాలు ఏవైనా సరే tdp కి బుల్లెట్ దిగిందా లేదా అంటూ సొంత tdp చంద్రబాబుకి ఒక్కపెట్టాడు ఈ వెంకటకృష్ణ. అప్పుడు పొత్తులు పెట్టుకోలేదని ఓడిపోయినవి మహా అయితే 5,000 ఓట్ల లోపు అని అనలిస్టులు కవర్ చేసినా వెంకటకృష్ణ మాత్రం tdp ఓటమిని ఎంతమాత్రం ఒప్పుకోలేదు. అంత డిజాస్టర్గా tdp 2019లో ఓడిపోతుందని ఏ అంచనాలకు అందకుండా ఫలితం వచ్చింది. tdp గెలవదని అన్నారు, జగన్ గెలుస్తాడని అన్నారు. వైసీపీకి 151 వస్తాయని, tdp ఉత్తా 23 వస్తాయని ఎవరూ చెప్పలేదని వెంకటకృష్ణ ఏబిఎన్ స్టూడియోలో అవమాన భారంతో కృంగిపోయాడు. సర్వేలకు కూడా జనం నాడి అందదా అని 2019లో తనకు అనిపించిందని, ఈసారి కూడా tdp ఓడిపోతుందన్న భయం తనను వెంటాడుతోందని వెంకటకృష్ణ భయపడిపోయాడు. దీన్ని బట్టి ఎల్లో మీడియా tdp లో ఓటమి భయం వెంటాడుతోందని, ఓటమి ఖాయమని అర్థమవుతోంది.
ఇలాంటి సర్వేలు చేయించారు, అందరూ చేయించుకున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు అప్పుడు మీరు అన్నారు. కాకపోతే మీరు 175 అనలేదులే, అప్పుడు 140 అధికారంలో ఉన్నాం కదా, 130 120 మళ్ళీ అధికారం మందే అనే స్థితికి వచ్చింది.
అంతే చెప్పి
కానీ ఇంత డిజాస్టర్ అవుద్దని ఆ కలలో కూడా ఎవడు అనుకోలే కదా.
అదే నేను ఇందాక అన్ని కారణాలు చెప్పాను కదా. Actually it was not disaster. కొన్ని కొన్ని ఓట్ల వల్ల పొత్తులు సరిగ్గా వర్కౌట్ కాకపోవడం వల్ల అలా జరిగింది.
కారణాలు ఏమైనా బుల్లెట్ దిగిందా లేదా,
కరెక్ట్.
Ultimate
బుల్లెట్ దిగిందా లేదా
ఓడిపోయింది వాస్తవం, ఓడిపోయింది వాస్తవం,
result government
అంతే. అంత డిజాస్టర్స్ ఓటమి ఏ అంచనాలకు అందలా.
ఓటమి వచ్చింది.
ఏదో tdp గెలవదు అని చెప్తే చెప్పుండొచ్చు చాలామంది, లేదు జగన్ వస్తాడు ఈసారి వస్తాడని చెప్తే, కానీ వాళ్ళకి 150 వస్తాయని, tdp కి 123 వస్తాయి, సారీ ఒట్టి 23 వస్తాయని ఇట్లా ఎవరు చెప్పలా.
వైసీపీ గెలుస్తుందని చెప్పు
కానీ ఇంత డిజాస్టర్స్గా అంటే సర్వేలో కూడా ఒక్కోసారి పల్స్ అందదా ఏంటి అనేది నాకు, అందుకే ఇప్పుడు నాకు ఈ కొత్త ఈ పాయింట్ చర్చకు తీసుకున్నది. సో మీరు కాన్ఫిడెంట్గా ఉన్నారా?
వెంకటకృష్ణ,
మీకంటే నాగభూషణ్ గారు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు.
నో no no we are, మేము ఇందాక అన్నట్టు మేము 175 ఓట్లేదు.
ఇగో ఈ మెసేజ్ పెట్టిన మిత్రుడు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు.
మేము ఇప్పుడు వాళ్ళు 140 అంటున్నారు.
నేను కూడా ఉన్నా.